రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు వస్తుంటాయి, కానీ వాస్తవాలు కూడా మాట్లాడటానికి కూడా సాహసించాలి. సాహసించినప్పుడు ఇదే విధంగా మాట్లాడుతూ ఉంటారు. మరి గతంలో కూడా గత పార్టీలు ఏం చేసినాయి అని ఒకసారి నెమరేసుకుంటే వారు ఇలాంటి విమర్శలు చేయడానికి అర్హత ఉండకపోవచ్చు వారికి. అది మర్చిపోయి కొత్తగా కడియం శ్రీహరి గారి పైన కానీ గతంలో చేరిన టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ వచ్చిన వారిని విమర్శించడం అంటే అది వారి విజ్ఞతకు వదిలిపెట్టడం జరుగుతుంది. ఎందుకంటే వారు చేసింది ఏం చేసిందో అభివృద్ధి అభివృద్ధి అంటారు. ఇప్పుడు వచ్చిన వారు అభివృద్ధి పదంగా పోయారు కదా, ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చారు కదా ఇక్కడికి. ఇప్పుడే పెద్దలను మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కడియం శ్రీహరి అంత పెద్దవారు ఉండి ముఖ్యమంత్రికి వారికి పర్సనల్ రిలేషన్స్ మొదలుచున్న సంబంధం, వారి మీద వ్యక్తిగత అభిమానంతో ఎన్నో రకాల నిధులు తెచ్చారు. ఇప్పుడే రాజేంద్ర రెడ్డి చెప్పడం జరిగింది. నిధులు తీసుకొచ్చి నియోజకవర్గ అభివృద్ధి చేయడం నేరం ఏమన్నా? అందులో కరెక్ట్ ఇప్పుడే మీరు చెప్తాను. వాటి పాలన వారు ఉన్నప్పుడు వారి గురించి తెలుసు కనుక ఒకసారి వారు సీనియర్ నాయకుడే, ఆర్డినరీ మ్యాన్ కాదు, ఒకసారి ఎమ్మెల్యే కాలేదు. గతంలో కూడా 10 సార్లు మంత్రిగా చేసిండు, ఇంకోసారి 5 సార్లు చేసిండు. ఇప్పుడు మొన్న కూడా ఇప్పుడు నియోజకవర్గ ప్రజలు అతను కావాలని, ఆ నాయకత్వం కావాలని, ఆయన రిప్రజెంట్ చేయాలని మాకు ఆ నాయకత్వాన్ని పనిచేయడానికి ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఆశీర్వదించి దీవించి ఓట్లు వేస్తేనే గెలిచాడు అతను. అదేవిధంగా వారి కుమార్తెను కూడా గెలిపించినట్లుగానే, అంటే వారి మీద విశ్వాసం నమ్మకం లేకుంటే మరి రెండో ఎలక్షన్ కూడా దెబ్బ కొట్టాలి కదా, ఎందుకు చేయలేదు? వారిపైన ఉన్న విశ్వాసం నమ్మకంతో. కానీ దయచేసి రాజకీయాలలో మాటలు మాట్లాడినట్టుగా చేతలు కూడా చేయలేరు. కాస్త మనం నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మెమరీ వేసుకుంటే మంచిదని ఈ సందర్భంగా ఆ నాయకులకు పెద్దలందరికీ నేను గుర్తు చేస్తున్నాను.